Hi friends, welcome to Raju Yadav K N R channel. Komuravelli వెళ్ళే భక్తులకి తెలియని ఒక టెంపుల్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ధనాల కోట మైసమ్మ. మీకు కనిపిస్తున్న గుట్ట మీద బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో, తెల్ల బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో ఆ బిల్డింగ్ వెనకాలనే ధనాల కోట మైసమ్మ కొలువైతే ఉంది. ఇప్పుడు ఈ బిల్డింగ్ పక్కనంగా దారి ఏదైతే కనిపిస్తుందో మట్టి రోడే ఉంటుంది. మీకు బండల బండరాల మీద దారి అయితే చూపించే మార్క్స్ అయితే కనిపిస్తాయి. ఆ ఇదే దారిలో అమ్మవారి కాడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి కొంతవరకు మాత్రమే ఈ బిల్డింగ్ మీకు కనిపించే బిల్డింగ్ దగ్గరికి మాత్రమే వెహికల్స్ వస్తాయి. నడిచి కూడా రావచ్చు. దగ్గరనే కొమురవెల్లి నుంచి మల్లన్న టెంపుల్ నుంచి చాలా దగ్గరనే అవుతుంది. అయితే మీకు ఈ బిల్డింగ్ కనిపించే బిల్డింగు పక్క నుంచే దారి అయితే ఉంటుంది. ఇంకా ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి ఎత్తుకుంటూ అయితే పోతున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైము మేము ఆడికైతే రావడం జరుగుతుంది. ఎన్నోసార్లు అయితే కొమురవెల్లికి ఎన్నోసార్లు వచ్చినాము. కాకపోతే మేము రావడానికి అయితే మాకు తెలియదు అసలు. అందరు వచ్చినట్టు మేము వచ్చిపోయేది. అందుకు ఈసారి అయితే ఖచ్చితంగా అమ్మవారు ఎక్కడ ఉన్నా మేము చూడాలని చెప్పేసి అయితే రావడం జరిగింది. ఇక్కడ పెద్ద పెద్ద కొండలు, ఆ కొండ పైన మా పిల్లలైతే ఆ బండరాల మీద చాలా ఆనందంగా ఆడుకుంటున్నారు. ఎందుకంటే లోపల జాగ అయితే ఉండదంట, బండరాల కింద ఉంటుంది కాదు కాబట్టి అమ్మవారు లోపల వెళ్ళడానికి ప్రవేశం లేదు అని చెప్పేసి లోపల ఉన్న గురువు చెప్పడం జరిగింది. అందుకు మా పిల్లలు ఆనందం అయితే చేస్తున్నారు ఈ గుట్టల పైన. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తుంది ఆ బండరాల కింద మాత్రమే అమ్మవారు ఉంటుంది. అందుకే ఒక్కరొక్కరుగా లోపలికి వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే ఆ గుం గుండ రాళ్ళ మధ్యన ఉంటుంది అమ్మవారు, బండ కింద సర్కెలో ఉంటుంది కాబట్టి ఒకరొకరు మాత్రమే లోపలికి వెళ్ళవలసి వస్తుంది. మా పిల్లలైతే చాలా భయం భయంగానైతే లోపలికి అయితే దిగుతున్నారు. ఎందుకంటే కొంతమంది చాలా భయంకరంగా అమ్మవారు అక్కడ కొలువై ఉంటుందని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. అయినా మా పిల్లలు ఆ గుహలోకి వెళ్తుంటే భయంగానే వెళ్తున్నారు. ఎందుకంటే లోపల నుంచి వచ్చిన వారు అందులో గబ్బిలాలు అమ్మవారు భయంకరంగా కనిపిస్తుందని చెప్పేసి చెప్పారు కాబట్టి భయంకరంగా అయితే వెళ్ళవలసి వచ్చింది, తెలియదు కాబట్టి ఎట్టకేలకు లోపలికైతే మేము వెళ్ళాము. అమ్మవారిని అయితే చూశాక బా ఫస్ట్ భయంకరంగా ఉన్న తర్వాత అయితే చాలా ప్రశాంతంగా అయితే మాకు అనిపించింది.
నేను బాగుండాలంటే అవి కావాలి.
అక్కడ కనిపించే గురువు ఆయన అక్కడే పూజారిగా ఉంటాడు.
అంటే కొంతమంది ఉంటారు, అట్లు అట్లుంటే కూడా ఉంటారు. నువ్వు లేరనుకోకయ్యా, ఈ లోకంలో అందరూ పుణ్యాత్ములే.
అయితే అతను ఒక పది నిమిషాలు ఎలాంటి లొల్లి చేయకుండా కళ్ళు మూసుకొని అమ్మవారిని దృష్టిలో పెట్టుకొని అమ్మవారిని చూస్తూనే ధ్యానం చేయండి.
అట్లనే పోతున్నారు. ఆ, అట్లయితే పర్వాలేదు.
అమ్మవారు మీకు కది కదిలినట్టు ఉగ్ర రూపం కానీ ఎలాంటి మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి నాకు చెప్పాలి అని చెప్పేసి అతనైతే చెప్పడం జరిగింది. అది ప్రయత్నం అయితే చేసినాము, చాలా భయంకరంగా అయితే ఉన్నది.
అట్లనే ఎక్కాలి అంతే.
ఇది ఇది friends, follow and share, comment అయితే తప్పనిసరిగా చేయండి వెళ్ళి ఉంటే ప్లీజ్.
రాజు రాజు నేను వేయలేను, నా చేతిలో ఏమున్నది అంతే.